Film federation strike climax కి చేరింది. ఇవాల్టితో సినీ కార్మికుల సమ్మెకు ఎండుకార్డు పడనుందా? ఇవాళ ఫిలిం ఛాంబర్లో కీలక సమావేశం జరగనుంది. నిర్మాత మండలితో ఫెడరేషన్ సభ్యులు మధ్యాహ్నం మూడు గంటలకు భేటీ కానున్నారు. కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ వీరశంకర్ ఆధ్వర్యంలో ఈ చర్చలు జరగనున్నాయి. ఈ చర్చలతో కార్మికుల సమస్యలు, వేతనాల పెంపు లాంటి డిమాండ్లకు న్యాయం జరుగుతుందని film federation president Anil Vallabhaneni భావిస్తున్నారు. చిన్న నిర్మాతలు వర్కింగ్ కండిషన్స్ కి కూడా చర్చలుంటాయని ఫెడరేషన్ అధ్యక్షులు చెప్పారు. నిజానికి నిన్ననే ఇరు వర్గాలు మరోసారి సమావేశం కావాల్సింది. పలువురు నిర్మాతలు అందుబాటులో లేకపోవడంతో ఈ సమావేశం జరగలేదు. ఈ మేరకు Telugu film chamber of commerce లేఖ విడుదల చేసింది. వేతనాల పెంపు, పని పరిస్థితులపై చర్చించేందుకు ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఫెడరేషన్ నాయకులు Telugu film chamber of commerce కు రావాలని పిలుపునిచ్చారు. కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాతల మండలి ప్రతినిధులతో ఫెడరేషన్ నాయకులు చర్చించనున్నారు. కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ వీరశంకర్ ఆధ్వర్యంలో ఈ చర్చలు జరగనున్నాయి.
అనేది కూడా మేము రేపు మాట్లాడుతూ ఉంటే అది ఎవరు ఎలా జరిగిందని కూడా అటువంటి ఏమైనా ఉంటే కనుక మేము పరిశీలించడానికి, వాటిని ఆలోచించడానికి కూడా మేము వారికి ఏదైనా సరే మేము నిర్మాతలకు న్యాయం జరిగే విధంగా చిన్న నిర్మాతలకు మరీ.
ఫిలిం ఫెడరేషన్ స్ట్రైక్ ఈ రోజు క్లైమాక్స్ కి చేరే అవకాశాలు కనబడుతున్నాయి. ఇవాల్టితో కార్మికుల సమ్మెకు ఒక ఎండ్ కార్డు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి వెంకట్ మనకు అందిస్తారు. వెంకట్,
ఫిలిం ఫెడరేషన్ చేస్తున్నటువంటి సమ్మె ఈ రోజుకి పది రోజులు అవుతుంది. అయితే ఎప్పుడో సమస్య సాల్వ్ అవుతుంది అనుకుంటున్న టైంలోనే ఏదో ఒక అడ్డంకి ఏర్పడటం, ఈ సమ్మెలు మొత్తం కూడా కంటిన్యూ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఫిల్మ్ ఫెడరేషన్ ఒకవైపు, ఇటు తెలుగు ఫిలిం ఛాంబర్ ఒకవైపు ఉండటంతో వేతనాలకు సంబంధించి ఒక క్లారిటీ కూడా రాలేదు. అయితే మొన్ననే వేతనాలకు సంబంధించి ప్రొడ్యూసర్స్ ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేలకు తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా పెంచుతామని ఆ పర్సంటేజ్ విధానం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అందులో మూడు యూనియన్స్కి మాత్రం పెంచకపోవడంతో మళ్ళీ సమస్య మొదటికి రావడంతో ఈ రోజున దానికి సంబంధించి మూడు గంటలకి ఈ మూడు యూనియన్లకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఈ మూడు యూనియన్లకు కూడా వేతనాలు పెంచితే ఆ తర్వాత ఎంత వేతనాలు, ఎంత పర్సెంటేజ్ అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. దాంతో ఇటు ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య జరుగుతున్న చర్చలు ముగిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఫిలిం ఛాంబర్ నుంచి ప్రొడ్యూసర్స్ ఏదైతే కండిషన్ పెట్టారో వాటికి కూడా కొంత కాలానుగుణంగానే తాము తప్పకుండా వాటిని కూడా అమలు చేస్తామని కూడా ఇటు ఫెడరేషన్ చెప్తుంది. అలాగే ఫెడరేషన్ ఏదైతే సూచిస్తుందో ప్రస్తుతం ఇంకా మూడు యూనియన్లకు సంబంధించి వేతనాలకు సంబంధించి కూడా దానిపైన కూడా ఈరోజు ఒక క్లారిటీ వస్తే మాత్రం రెండు వైపుల నుంచి కూడా సమస్యకి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఫిలిం ఛాంబర్లో ఇటు కోఆర్డినేషన్ కమిటీ, దాంతోపాటు ఫిలిం ప్రొడ్యూసర్స్ కోఆర్డినేషన్ కమిటీలో పదకొండు మంది ఉంటారు. ఈ కోఆర్డినేషన్ కమిటీ కేవలం అంటే ఫెడరేషన్కి సంబంధించినటువంటి వాళ్ళ మెంబర్స్ పదకొండు మందితో ఉన్నటువంటి ఆ టీమ్స్కి వీరశంకర్ డైరెక్టర్ వీరశంకర్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇటు ఫెడరేషన్ ఫిలిం ప్రొడ్యూసర్కి సంబంధించి వాళ్ళు కూడా అటు నుంచి ఒక పదకొండు మంది ప్రొడ్యూసర్స్ మొత్తం కూడా ఉంటారు. ఏదైతే కోఆర్డినేషన్ కమిటీ ఇటు ప్రొడ్యూసర్స్ కలిసి డిస్కషన్ చేసి ఈరోజు వేతనాలకు సంబంధించి ఒక క్లారిటీ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ విషయము తెలంగాణ ప్రభుత్వం దృష్టి కూడా పోవటం, మంత్రి కోమటిరెడ్డితో అటు ప్రొడ్యూసర్స్, దీంతో పాటు ఫిలిం ఫెడరేషన్కి సంబంధించిన వాళ్ళు కూడా సంప్రదింపులు జరపడం కూడా జరిగింది. వాళ్ళకి ఒక పర్సంటేజ్ విధానం కూడా కొంత చెప్పినట్టుగా తెలుస్తుంది. అదే విధానం ఇక్కడ డిస్కషన్ చేసి దానికి అనుగుణంగానే ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఏదేమైనా ఈరోజు సాయంత్రం కల్లా ఈ వివాదానికి ముగింపు పలికే అవకాశం ఉంది. రేపటి నుంచి కూడా సినిమా షూటింగ్లు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఈ రెండు ఇటు ఫిలిం ఫెడరేషన్ కానీ ఫిలిం ఛాంబర్ కానీ సాయంత్రం మొత్తం కూడా ఈ సమస్య మొత్తం డిస్కషన్ అయిపోయిన తర్వాత ఎంత పర్సంటేజ్ ఇస్తారన్నారు, దాంతోపాటు కార్మికులకి అంటే వర్కర్స్కి ఎటువంటి కండిషన్ చెప్పారో అవి కూడా వాళ్ళు ఏ లోపు ఆమోదిస్తారు, ఇవన్నిటిపైన ఒక క్లారిటీ ఇస్తూ కూడా ఆ ఉభయలు కలిసి ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంది.
ఓకే,
సుమా.
thank you Venkat.